ఈ పక్క ఏం కాదు, నైట్, ఎందుకంటే సరుకులన్నీ ఈ పక్క ఉండేవి. అన్న అదృష్టం వచ్చింది.
మంటలు ఎట్లా స్టార్ట్ అయినాయి?
ఆ రెగ్యులేటర్ వాచర్ వెళ్ళిపోయింది. అందుకే ఏమన్నా ఏమన్నా చేసి.
నేను అప్పుడే కట్టించుకోపోయినా అట్లా దాటినాక మంటలు లేచినాయి అస్సలు బాగా.
చాలా మంది చూస్తున్నారు. జరిగిందో మనకు తెలియదు. నేను కూడా లేను, నేను కూడా లేను.
మెత్తబడింది.
నాకు ఫోన్ చేస్తే
వాచరు ఇది వచ్చిండది మంట నాది.
ఏమై వచ్చిందామా ఇట్లా. ఉదయం ఎనిమిదిన్నరకు టిఫిన్ చేయడం మొదలుపెట్టాము. మా ఈ అక్క వచ్చి గ్యాస్ వెలిగించింది అనమాట. గ్యాస్ వెలిగించిన వెంటనే మంటలు వచ్చేసినాయి. మంటలు వచ్చేస్తేనే గ్యాస్ సిలిండర్ను పక్కకు తోసేసినాం. అగ్నిమాపక సిబ్బంది వచ్చి ఫైర్ ఇంజన్తో మంటలన్నీ ఆర్పేశారు. ఆస్తి నష్టం కానీ మనుషులకు ఏ విధమైన ఇబ్బంది అయితే జరగలేదు.
పోయిందా? అన్నీ పొ పొయ్యిలన్నీ ఆర్పేసినాం, ఏం లేదు, పెట్టలే, మంటలు ఏం పెట్టలే. ఇంకా పప్పు పెట్టేటప్పుడు సిలిండరు కొద్దిగా లీక్గా ఉండిందేమో, మనం చూసుకోలే, అది మంట వచ్చింది అంతే, పేలే, ఎవరికి ఏం కాలేదు సార్. చెయ్యి ఏం కాలేదు, అది మామూలే.
పనిచేసేది మేమే కదా, భయం ఆమె.
ఇంకా ఆరిపోవాలని మేము ట్రై చేస్తాము, భయంతో ఆఫ్ అది ఎగులేటర్ అట్లే లేదు సార్, ఎగులేటర్ ఆఫ్ చేద్దామని ఆఫ్ చేస్తాం.
పోలే, మేమే కదా ఈడ పనిచేసే వాళ్ళ కాలుతో మీకు కనపడతా.
అది ఇంకా భయం కదా, కొద్దిగా పోతుంది అంతే, ఏం లే, అంతే, ఏం కాలేదు ఎవరికి.
ఈమె అసలు ఆమె ఎవ్వరికి
ఇంకా మా ఓనర్ వచ్చి అంతా నీళ్ళు వేసి పట్ట వేసి ఆరిపేసినాం.
చెయ్యి కాలింటే కనిపించదమ్మా.
ఎంత ఆరిపోయినా ఆరిపోలేదు, ఇంకా మళ్ళీ వాళ్ళు పిలిచేసినాం అంతే సార్, ఏం కాలేదు, మనుషులకే లేదు సార్.
ఫైర్ ఇంజన్ ఎవ్వరికి.